పదిహేను సంవత్సరాలు పరిపాలిస్తే ఇరాన్ ముస్లిమ్స్ చేతిలో ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. ఇరాక్ను కూడా పదిహేను సంవత్సరాలు ముస్లిమ్స్ పరిపాలిస్తే అది ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. ఇరవై ఒకటి సంవత్సరాలు పరిపాలిస్తే ఈజిప్టు అది ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. యాభై సంవత్సరాల పాటు యూరోప్ని క్రిస్టియన్స్ పరిపాలిస్తే ఆ దేశాలన్నీ కూడా క్రిస్టియన్ దేశాలు అయిపోయాయి. కానీ నా భారతదేశం, నా హిందూ దేశం ఎనిమిది వందల సంవత్సరాలు ముస్లిమ్స్ పరిపాలించిన, దండయాత్ర చేసిన, ఘోరీలు, గజనీ మహమ్మదులు, ఔరంగజేబులు ఇటువంటి ముష్కరులు ఎంతోమంది దాడి చేసిన నిలబడింది హిందూ ధర్మం. రెండు వందల పైచిలుకు సంవత్సరాలు క్రిస్టియన్స్ పరిపాలించిన, పరాయి దేశస్థులు పరిపాలించిన ఎక్కడ కూడా మారలేదు. అదే హిందూ దేశం నిలబడింది, హిందుత్వం నిలబడింది. హిందూ దేవతలు పాదాలు కూడా తాకని పరిస్థితి మనం కల్పించాం. అది నా దేశ గొప్పతనం. ఎవ్వరు వచ్చినా మారం.